Jai Srimannarayana. Shyam Sundar గారు మెసేజ్ చేశారు, అందరు చదవండి. పెంకుటిల్లు అది, వారు పెట్టిన మెసేజ్ సారాంశం. పెంకుటిల్లు ఆగ్నేయం డోరు ఎత్తుగా ఉందండి, ఈశాన్యం డోర్ని కిందకి దించవచ్చునా అనేది ఆ ప్రశ్న అనమాట. అంటే ఆగ్నేయం డోర్ ఎత్తుగా ఉండి ఈశాన్యం డోర్ కిందకి దించడం వల్ల వచ్చే ఫలితాలు ఏంటి, అసలు ఆ విధంగా ఉండొచ్చా లేదంటే, ముఖ్యంగా పెంకుటిళ్ళ నమూనాలు తీసుకుంటే సమంగా ఉంటాయండి. ఎత్తులు అనేది ఒకటే ఉంటాయి, గుమ్మాల ఎత్తులు కిటికీల ఎత్తులు ఒకే దీంట్లో ఉంటాయి అనమాట, సమానమైన ఉంటాయి ఎత్తులు ఫ్లోర్ లెవెల్ నుంచి. వీళ్ళు ఇప్పుడు ఈ ప్రశ్న వేస్తున్నారంటే ఆల్రెడీ నివసిస్తున్న గృహానికి మార్పులు చేస్తూ ఉంటే ఇట్లాంటి సందేహాలు వస్తాయండి. సాధారణంగా లెంటల్ లెవెల్ అంతా ఒకటే తీసుకోండి అని చెబుతుంటాం. లెంటల్ లెవెల్ అంటే నథింగ్ బట్ గుమ్మం పైన కొలతలు అన్నీ కూడాను ఒకటే ఎత్తులో చూడండి. కింద భాగంలో కావాలంటే బ్రిక్ వర్క్తో దాన్ని అలైన్మెంట్ చేసుకోవాలి. ఇక్కడ ఆగ్నేయం ఎత్తు, ఈశాన్యం డౌను, ఇది ఎప్పుడు వర్తిస్తుందంటే ఫ్లోర్ లెవెల్ బాగా తేడా ఉంటే, దక్షిణం గదులన్నీ కూడాను ఒక 6 అంగుళాల ఎత్తులో ఉంటే, ఉత్తరం గదులన్నీ 6 అంగుళాల దిగువలో ఉంటే, కొన్ని పెంకుటిళ్లకు పురాతన గృహాలకు అట్లా ఉంటుంటాయి. ఆ విధంగా ఉంటే కనుక ఈ ప్రశ్న అనేది రావటం జరుగుతుంది. ఆ విధమైన మోడల్ నమూనాల్లో ఉండే గృహాలు మండువాయిలు కానీ పెంకుటిళ్ళు కానీ ఉంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. అట్లా కాకుండా సమతులంగా ఉండేటువంటి పెంకుటిళ్ళు అయితే కనుక రెండు సమంగా ఉండటం మంచిది. జై Srimannarayana.
Sudarshana Vani Paripurna Vastu YouTube channel videos చాలామంది మాకు నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు. కానీ నేను ప్రత్యేకంగా ఏ వీడియోలో కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పట్లేదు కాబట్టి ఈ వీడియో ప్రత్యేకంగా తీస్తున్నాము. మన Sudarshana Vani ఛానల్ని యూట్యూబ్లో కానీ, ఇన్స్టాలో కానీ, ఫేస్బుక్లో కానీ ఫాలో అవ్వటం కానీ, సబ్స్క్రైబ్ చేయటం కానీ చేస్తూ అందరికీ కూడా ఫార్వర్డ్ చేస్తుంటే మన Sudarshana Vani ద్వారా వచ్చే వాస్తు వీడియోలు అందరికీ కూడాను అందజేసే అవకాశం ఉంటుంది. మనం నియమాలు పాటించడమే కాదు, మంచి మంచి వీడియోలు అన్నీ కూడాను మనం ఇతరులకు కూడా ఫార్వర్డ్ చేద్దాము. జై శ్రీమన్నారాయణ.